హలో అందరికీ, welcome back to my channel Germany lo telugammayi. This video is very special to my heart అండి. అండ్ అసలు నాకు నమ్మబుద్ధి కూడా అవ్వట్లేదు ఫైనల్లీ ఈ వీడియో చేస్తున్నానా నేను అని. మా పేరెంట్స్కి ఇల్లు కట్టడం అనేది అండ్ మంచి లైఫ్ ఇవ్వడం అనేది అవర్ అల్టిమేట్ గోల్ అనమాట, to me and my sister. కానీ ఇవాళ ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసామన్నమాట finally. So today I'm going to share my parents dream home that we imagined some years before. అంటే మేము కొన్ని సంవత్సరాల క్రితం ఇమాజిన్ చేసుకున్న డ్రీమ్ హోమ్ ఇవాళ మా పేరెంట్స్ కట్టి అది నిజం చేసుకున్నాం అనమాట మేము. సో చెప్పాలంటే ఇది ఇద్దరి lower middle class family girls dream అనమాట ఇది. సో అసలు మా లైఫ్ ఎలా ఉండేది మా చిన్నప్పుడు నేను చెప్తూ ఉంటాను, అండ్ మీరైతే ఈ వీడియో చూసేసేయండి. అండ్ నాకు ఇంకా గుర్తుందండి, మా చిన్నప్పుడు మా హౌస్ ఎలా ఉండేదంటే ఒక చిన్న పూరిల్లు అనమాట. నా దగ్గర ఫొటోస్ అయితే లేవు, నేను గూగుల్లో ఎగ్జాంపుల్ ఫోటో డౌన్లోడ్ చేసి ఇక్కడ పెడతాను. అండ్ ఆ పూరింట్లోనే మా డ్రీమ్స్, గోల్స్ అన్నీ ఆ మట్టి గోడల మధ్య స్టార్ట్ అయ్యాయి అనమాట. మా కష్టాలు, సుఖాలు, హ్యాపీ మూమెంట్స్, సాడ్ మూమెంట్స్ అన్నీ అన్నీ ఆ నాలుగు గోడల మధ్యలోనే ఉండేవి. నాకు ఇంకా చాలా చిన్న చిన్న ఆనందాలు ఇంకా గుర్తున్నాయన్నమాట. నేను, మా చెల్లి, మా నాన్న కలిసి కూర్చొని అంత్యాక్షరి ఆడుకునేవాళ్ళం. అండ్ మాకు మా అమ్మకి మధ్యలో చిన్న చిన్న ఫైట్స్ అవి ఎలా ఉండేయంటే గిల్లి కజ్జాలా ఉండేవన్నమాట. మధ్యలో మా నాన్న రావడం, మళ్ళీ మేము కలిసిపోవడం. సో అలా సరదాగా ఉండేదన్నమాట. అసలు చాలా బాగుండే ఆ రోజులు. చిన్నప్పుడు మేమున్న పూరిల్లు అని చెప్పాను కదా, ఆ ఇంటికైతే నాకు ఇంకా గుర్తుందండి. సరిగా అసలు మేము స్నానం చేయడానికి బాత్రూమ్ కూడా ఉండేది కాదు. ఇద్దరం ఆడపిల్లలం కదా, చాలా ఇబ్బంది అయ్యేది అసలు ఆ రోజుల్లో మాకు. చాలా ఇబ్బంది పడ్డాం అప్పుడు. అండ్ వర్షం వస్తే నీళ్ళన్నీ ఇంట్లోనే ఉండేయండి. డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకొని పడుకునే వాళ్ళం అనమాట నైటు. అయినా సరే ఏదో ఒక రకంగా ఎంతో కొంత నీళ్ళు ఇంట్లోకి వచ్చాయన్నమాట. అందులో కింద మట్టిల్లు అనమాట. సో చాలా కష్టం అనిపించేది వర్షాలు పడినప్పుడు. తెలీదు అంటే మేము పడిన కష్టాలే మమ్మల్ని ఇంత స్ట్రాంగ్గా చేసాయేమో. Me and my sister strongly decided అసలు we have to give a better life and best place to live for my parents అని డిసైడ్ అయ్యామన్నమాట. మైండ్లో చాలా స్ట్రాంగ్గా మేనిఫెస్ట్ చేసుకున్నాం. ఎన్ని కష్టాలు ఉన్నా సరే మా అమ్మ నాన్న మాకు ఎందులోనూ లోటు చేయలేదండి అసలు. మేము స్కూల్ తరపున ఎక్స్కర్షన్కి వెళ్తున్నా, పిక్నిక్కి వెళ్తున్నా ప్రతిదానికి పంపించేవాళ్ళు. ఆ చిన్న చిన్న ఆనందాలు మేము కోల్పోకూడదని చెప్పి. నాకు ఇంకా గుర్తుందండి, చాలా సంవత్సరాలు మేము రేషన్ బియ్యమే తిన్నాం అనమాట. అప్పుడు ఆ రేషన్ బియ్యం అస్సలు బాగుండేవి కాదు. మేము మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి అస్సలు బాగుండట్లేదమ్మా, ఈ అన్నం చాలా మొద్దుగా ఉంటుంది, తినబుద్ధి అవ్వట్లేదంటే ఇంక వాళ్ళు ఏం చేస్తారు. బట్ కొన్ని ఇయర్స్ తర్వాత మాకు అవి కూడా అలవాటు అయిపోయాయి. అండ్ వీకెండ్ వస్తే అండి మా నాన్న ఏం చేసేవాడంటే పొద్దున ఎప్పుడో పొలానికి వెళ్ళి నైట్ వచ్చేవాడు అనమాట. ఇంకా వర్షంలో నాకు ఇంకా గుర్తుంది అసలు, ఆ వర్షంలో వచ్చేటప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కోడి మాంసం అమ్మిన తర్వాత కోడి కాళ్ళు ఉంటాయి కదా, ఆ కాళ్ళు 10 రూపాయలు ఇచ్చి కాళ్ళు తెచ్చేవాడు అనమాట. మా అమ్మ కాళ్ళు నీట్గా కడిగి వాటినే పులుసు పెట్టేది. దాన్నే అమృతంలాగా తినేవాళ్ళం మేము అసలు. మా అమ్మ నాన్న ఎన్ని కష్టాలు పడ్డా కూడా మాకు ఇచ్చిన ఒక పెద్ద ఆయుధం ఏంటో తెలుసా? చదువు, ఎడ్యుకేషన్. సో నేను మా చెల్లి స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యామన్నమాట, ఖచ్చితంగా మనం బాగా చదువుకోవాలి, జాబ్ కొట్టాలి, వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలి, మంచి ఇల్లు కట్టివ్వాలి. చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాం ఇద్దరం. మా పేరెంట్స్ ఒక్కటే మాట చెప్పేవాళ్ళు ఎప్పుడు, మేము పడిన కష్టాలు మీరు పడకూడదు, మీరు మంచిగా చదువుకొని జాబ్ చేసి మీరు ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఎప్పుడు ఇదే మాట అనేవాళ్ళు అనమాట. కానీ వాళ్ళు చెప్పిన ఆ మాట వాల్యూ మాకు చిన్నప్పుడు అర్థం కాలేదు. కానీ ఒక మెచ్యూరిటీ ఏజ్ వచ్చిన తర్వాత మా పేరెంట్స్ ఆ మాట చిన్నప్పుడు ఎందుకు చెప్పారో అప్పుడు అర్థమైంది. సో నేను మా చెల్లి ఇంకా ఒక మెచ్యూరిటీ ఏజ్ వచ్చిన తర్వాత స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యామన్నమాట. ఓకే, అంటే మన పేరెంట్స్ మాకిచ్చిన పెద్ద ఆయుధం చదువు, దాన్ని వృధా పోనివ్వద్దు ఎప్పుడు. ఆ చదువు మనకు ఖచ్చితంగా మన లైఫ్లో మనకి ఎదుగుదలనివ్వాలి అండ్ వాళ్ళని బాగుపడేలా చేయాలి అని చెప్పి మేము స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాము ఇంకా. అండ్ మీరు కనుక మా పాత వీడియోస్ చూసినట్టయితే మా విలేజ్ టూర్ ఒకటి చేశాను వీడియో. ఆ వీడియోలో ఒక చిన్న ఇల్లు ఉంటుంది, అది మేము నా 10th క్లాస్లో పడేసి కట్టుకున్నాం అనమాట ఆ చిన్న ఇల్లు. అండ్ 2016లో మేము మా పెళ్ళి అయిన తర్వాత మా పేరెంట్స్ని మధుర తీసుకొచ్చేసాము ఇంకా విలేజ్ నుంచి. తీసుకొచ్చేసి ఫస్ట్ 1-2 ఇయర్స్ కూడా రెంటెడ్ హౌస్లో ఉంచాము. అండ్ తర్వాత మేము ఈ ఇల్లు కొన్నాం అనమాట. అండ్ ఈ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వడానికి మాకు వెనకాల మెయిన్ పిల్లర్స్ ఎవరంటే అత్తయ్య, రవీంద్ర అండ్ ప్రదీప్ అండి. ఇండియా కల్చర్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఆడపిల్ల సంపాదన అంతా కూడా అత్తమామలకి హస్బెండ్కే రావాలి అని కొంతమంది ఆలోచిస్తారు. అందరూ అలా ఆలోచించకపోయినా సరే ఆ కొందరిలో we are very lucky. మా అత్తయ్య అండ్ మా హస్బెండ్ అండ్ ప్రదీప్ వీళ్ళు ఉన్నారు. సో వాళ్ళు మెయిన్ పిల్లర్స్ అని చెప్పాలి ఈ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వడానికి. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళకి బాగా తెలుసు, వ్యవసాయం చేసుకుంటూ వెనకాల ఏమీ లేకుండా ఇద్దరు ఆడపిల్లల్ని చదివించడం ఎంత కష్టమో. ఎందుకంటే వాళ్ళది కూడా అగ్రికల్చర్ ఫ్యామిలీ అనమాట బ్యాక్గ్రౌండ్. వాళ్ళు కూడా చిన్నప్పుడు వే ఆఫ్ లైఫ్ అంతే ఉండేది సేమ్. బట్ మాకంటే బెటర్ లైఫ్ చూశారు వాళ్ళు. ఎందుకంటే రవీంద్ర ఫ్యామిలీ ఏంటంటే వెనకాల చాలా స్ట్రాంగ్ ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అనమాట. స్ట్రాంగ్ ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అయినా కూడా మన దగ్గర వ్యవసాయదారులు ఎలా ఆలోచిస్తారంటే మన దగ్గర ఉన్న ఆస్తి అంతా కదల్చకుండా మనకి వ్యవసాయంలో వచ్చే లాభం ద్వారానే మన జీవనం అంతా ఉండాలి అనే రకంగా ఆలోచిస్తారు. కాబట్టి వాళ్ళు కూడా సేమ్ అలానే ఆలోచించేవాళ్ళు అనమాట. బట్ వే ఆఫ్ లైఫ్ అనేది మాకంటే కూడా ఇంకా కొంత బెటర్గా ఉండేది. రవీంద్ర అండ్ ప్రదీప్ హాస్టల్లో చదువుకునే వాళ్ళు అనమాట. హాస్టల్లో చదువుకుంటూ కూడా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ మా అత్తయ్య మామయ్యతో కలిసి పొలానికి వెళ్ళి వ్యవసాయం చేసేవాళ్ళు వాళ్ళిద్దరు. వాళ్ళకి మల్లె తోటలు ఉండేవన్నమాట. పొలానికి వెళ్ళి పని వాళ్ళతో కలిసి మల్లెపూలు కోయడం అండ్ ఇంటికి గడ్డి కోస్తే గడ్డి మోపులు తీసుకురావడం, పొలానికి మందులు కొట్టడం ఇవన్నీ చేశారు వీళ్ళిద్దరు. రవీంద్ర కంటే చెప్పాలంటే ప్రదీప్ ఇంకా ఎక్కువ వ్యవసాయం చేశాడని చెప్పాలి. ఎందుకంటే రవీంద్ర ఏంటంటే ఇంటర్మీడియట్లో నలంద హాస్టల్లో ఉండేవాడు అనమాట. బట్ ఇంటికి వచ్చినప్పుడు ఆ కొన్ని రోజులు ఆ ఛాన్స్ రవీంద్ర యూజ్ చేసుకునేవాడు పొలం పనులకు వెళ్ళడానికి. అండ్ నా బీటెక్ అయిపోయిన తర్వాత నేను జాబ్ చేస్తూ ఉండేదాన్ని. అండ్ మాకు జాబ్ వచ్చిన తర్వాత మా బిగ్గెస్ట్ కమిట్మెంట్స్ ఏంటంటే ఫస్ట్ మా నాన్న డెబిట్స్ క్లీన్ చేయడం. ఎందుకంటే మా పెళ్ళికి నా పెళ్ళికి తీసుకొచ్చిన అప్పు, మా చెల్లి పెళ్ళికి తీసుకొచ్చిన అప్పు అండ్ మా చదువులకు తీసుకొచ్చిన అప్పు, ఇవన్నీ మా చేతిలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వాళ్ళకి హౌస్ కట్టడం. And then తర్వాత వాళ్ళకి బెటర్ లైఫ్ ఇవ్వడం. సో ఇన్ని పెద్ద కమిట్మెంట్స్ ఉన్నాయన్నమాట మా చేతిలో. సో మేము క్లియర్గా పెళ్ళైన తర్వాత రవీంద్ర నేను అనుకున్నాం, అండ్ మా చెల్లి వాళ్ళు కూడా అలానే అనుకున్నారు. And at the same time అత్తయ్య వాళ్ళకు కూడా ఈ కమిట్మెంట్స్ ఉన్నాయి, బట్ మా అంత కాదు, కొంత తక్కువ అనమాట. సో ఆ కమిట్మెంట్స్ అండ్ ఈ కమిట్మెంట్స్ అన్నీ ఫుల్ఫిల్ అయిన తర్వాత మాత్రమే ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకుందామని we all decided అనమాట. బట్ అది ఎవరికీ తెలీదు, ఎవరికి తెలియక ఇంకా పిల్లలకి ప్లాన్ చేసుకోవట్లేదు, ఇంకా ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకోవట్లేదని చాలా విన్నాం అనమాట మేము. బట్ స్టిల్ ఎందుకంటే మాకు పెళ్ళి చాలా చిన్న ఏజ్లో అయింది. నాకు పెళ్ళైనప్పుడైతే నాకు 22 ఇయర్స్, రవీంద్రకి 24 ఇయర్స్, చాలా చిన్నప్పుడు పెళ్ళయింది మాకు. సో మేము ఇంకా కొన్ని ఇయర్స్ వెయిట్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాం అనమాట. మెయిన్గా ఫినాన్షియల్ ఫ్రీడమ్ రావాలి, అప్పుడు ప్లాన్ చేసుకుందాం అనుకున్నాము. అండ్ ఫినాన్షియల్ ఫ్రీడమ్ వచ్చిన తర్వాత కూడా లైఫ్ని ఒక 2-3 ఇయర్స్ అయినా ఎంజాయ్ చేయాలి మేము అనుకున్నాం అనమాట. ఎందుకంటే మేము Germany 2014 ఎండ్ are 15లో వచ్చామండి. అసలు జర్మనీ వచ్చిన తర్వాత మా లైఫ్స్ ఎలా ఉండే అంటే మా కాన్సన్ట్రేషన్, మా గోల్ ఎప్పుడు ఒకటే, కమిట్మెంట్స్ అన్నీ తీరాలి, పేరెంట్స్కి బెటర్ లైఫ్ ఇవ్వాలి, ఒక మంచి ఇల్లు కట్టించాలి. అంతేగాని జర్మనీ వచ్చి మేము అసలు ఎంజాయ్ చేసింది లేదనమాట. ఎక్కడికి ఎక్స్ప్లోరింగ్ కానీ దేనికి వెళ్ళే వాళ్ళం కాదు ఇనిషియల్గా. సో ఇవన్నీ తీరిన తర్వాత అప్పుడు we started enjoying అనమాట. అంటే వేరే కంట్రీస్కి వెళ్ళడం, విజిట్ చేయడం, కొంచెం లైఫ్ని ఎంజాయ్ చేయడం. మాకు ఒక 2 ఎకరాల పొలం ఉండేదండి. మా పేరెంట్స్ ఏంటంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఆ 2 ఎకరాలు మాకు ఉండాలి ఖచ్చితంగా. పిల్లలకి పెళ్ళి అయితే ఆ 2 ఎకరాలు వాళ్ళిద్దరికి పెట్టాలి, చెరొక ఎకరం అని చాలా జాగ్రత్తగా ఉంచారనమాట అవి. సో మా పెళ్ళైన తర్వాత ఆ పొలాలు అండ్ రవీంద్ర వాళ్ళ పొలాలు అన్నీ అలా ఉన్నా కూడా మా గోల్ ఏంటంటే రవీంద్ర వాళ్ళ పొలాలు ఏమీ కదిల్చొద్దు, మావి ఏం కదిల్చొద్దు, వాటన్నిటిని డిస్టర్బ్ చేయకుండా మనకి మన కష్టార్జితంతోనే ఇవన్నీ క్లియర్ అవుట్ చేయాలి. హౌస్ కట్టడం కానీ, డెబిట్స్ క్లియర్ చేయడం కానీ ఏవైనా సరే అని చెప్పి అనుకున్నాం అనమాట. అండ్ ఆ దేవుడు దయ వల్ల మాకున్న ఈ కమిట్మెంట్స్ అన్నీ క్లియర్ అవుట్ చేయడమే కాకుండా ఒక మంచి ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అయితే ఏర్పరచుకున్నాం మేము. మా అమ్మ చెప్పిందండి, మా నాన్నకి వేసుకోవడానికి సరిగా బట్టలు లేక రోజు ఒక డ్రెస్సే వేసుకునేవాడంట. నైట్ ఉతుక్కోవడం, పొద్దున వేసుకోవడం, నైట్ ఉతుక్కోవడం, పొద్దున వేసుకోవడం. ఇంటికి వచ్చిన తర్వాత లుంగి కట్టేసుకొని నైట్ ఆ బట్టలు ఉతుక్కొని మళ్ళీ పొద్దున అదే వేసుకునేవాడంట. అండ్ కొన్ని రోజులైతే మా నాన్న మధ్యాహ్నం మా పొలంలో పనిచేసి నైట్ మళ్ళీ చెరువు మట్టికి వెళ్ళేవాడంట. చెరువు మట్టి పనులు ఉంటాయి కదా చెరువుల్లో, ఆ మట్టి పనులు కూడా వెళ్ళేవాడంట. అంటే మాకు తెలియదు చిన్నప్పుడు, అది మాకు గుర్తులేదు, కానీ మా అమ్మ చెప్పింది ఇది మాకు. చెప్పాలంటే మా అమ్మ కూడా ఈక్వల్లీ మా నాన్నతో కలిసి పనిచేసిందండి. జనరల్గా వ్యవసాయం అంటే మగవాళ్ళ రోల్ ఎక్కువ ఉంటుంది, బట్ ఈ కేసులో అలా కాదనమాట. మా అమ్మ కూడా ఈక్వల్గా పనిచేసింది మా నాన్నతో కలిసి. సో మా మైండ్లో ఎప్పుడు ఒకటే స్ట్రైక్ అవుతూ ఉండేదన్నమాట చిన్నప్పుడు, డబ్బు లేకే కదా మేము ఇన్ని కష్టాలు పడింది, ఇన్ని ఇబ్బందులు పడింది చిన్నప్పుడు. బాత్రూమ్ లేక, ఆడపిల్లలైనా సరే సరిగా స్నానం చేయడానికి, అండ్ పూరింట్లో వర్షం పడుతున్నా సరే అన్ని ఇబ్బందులు పడింది డబ్బులు లేకే కదా. సో డబ్బు అనేది is a precious అనిపించింది అనమాట మాకు. సో మా లైఫ్ మాకు నేర్పిన పాఠం ఏంటంటే రెస్పెక్ట్ మనీ అండి, it will respect you when you know the real value of it and you will never misuse it అండి. Unfortunately today ఎస్పెషలీ ఇండియా లాంటి కంట్రీస్లో అయితే money speaks louder than character అండి. అంటే మనీ అనేది ఈజీగా ఒక పర్సన్ యొక్క వాల్యూని డిఫైన్ చేసేస్తుంది. బట్ మేము మాత్రం ఒకటి బాగా మిస్ అవుతామండి, అదేంటంటే మా మామయ్య ప్రెజెన్స్ అనమాట. ఎందుకంటే సంస్కృతి పుట్టిన తర్వాత ఫస్ట్ ఏమన్నారంటే మా ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని చెప్పి అన్నారు. అండ్ తర్వాత నాకు మనవళ్ళు కావాలి అని, అంటే నా ఇంటి పేరు నిలబెట్టేవాళ్ళు నాకు మనవళ్ళు కావాలని కోరిక ఉండిపోయింది అనమాట మా మామయ్యకి. అండ్ సమయ ధ్రువాంశ్ పుట్టినప్పుడు కూడా మా మామయ్య ఉన్నారు, బట్ వాళ్ళు పుట్టిన తర్వాత 6 మంత్స్కి చనిపోయారనమాట. అండ్ ఇప్పుడు కనుక మామయ్య ఉన్నట్టయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళేమో అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ముగ్గురు మనవళ్ళు మనవరాలను చూసుకుంటూ అంతకంటే ఇంకా తనకి ఏం కావాలి అసలు. అండ్ నా పిల్లలు మా ఫినాన్షియల్ థింగ్స్ ఏమి టచ్ చేయకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కష్టాలు అండ్ మా కష్టాలు అన్నీ తీర్చేసి ఫ్యామిలీని స్ట్రాంగ్గా నిలబెట్టారు అని మా మామయ్యగా అదంతా ఉండి కనుక చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు అని మేము ఎప్పుడూ అనుకుంటాం అనమాట. తన ప్రజెన్స్ని ఎప్పుడూ మిస్ అవుతాం మేము. అంటే మా డైలీ డిస్కషన్స్లో కానీ ఏదో ఒక కన్వర్జేషన్లో వస్తూనే ఉంటారు. ఎందుకంటే మా మామయ్యకి మంచి హ్యూమర్ ఉందన్నమాట. తను మాట్లాడే విధానం చాలా హ్యూమర్, అంటే చాలా హ్యూమరస్గా ఉంటుంది అనమాట. చాలా బాగా నవ్వొస్తుంది. సో అది మాత్రం మేము బాగా మిస్ అవుతాము. బట్ ఒక చిన్న సాటిస్ఫాక్షన్ ఏంటంటే మా మామయ్యకి ఫ్లైట్ ఎక్కాలని కోరుకుండేదన్నమాట. సో తను చనిపోయే లోపల తనని మాత్రం మేము 2 టైమ్స్ ఫ్లైట్ ఎక్కించాం. జర్మనీ ఒకసారి వచ్చారు అండ్ షిరిడి వెళ్ళాం అనమాట అందరం కలిసి. సో అది ఒకటి చిన్న సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట, తన కోరిక తీరింది అని. బట్ తన లాస్ట్ కోరిక మాత్రం కాశీ ఇంకా రామేశ్వరం ఇవన్నీ వెళ్ళాలని ఉండేదన్నమాట. ఆ చిన్న కోరిక ఒకటి మేము తీర్చలేకపోయాము. యాక్చువల్గా అయితే మేము మా మామయ్య చనిపోయే ఇయర్ వెళ్ళిన తర్వాత మా మామయ్యని అందరినీ కాశీ రామేశ్వరం తీసుకెళ్దామనే ప్లాన్ ఉందన్నమాట మాకు. బట్ ఈ లోపల మామయ్య చనిపోయారు. అండ్ తర్వాత ప్రదీప్ అండ్ రవీంద్ర ఇద్దరు కలిసి మా మామయ్య అస్థికలు కాశీలో అండ్ ప్రయాగలో కలిపారనమాట. అంటే 3 నదుల్లో కలిపారనమాట. అంటే తన చివరి కోరికని ఇంకా అలా అయినా తీర్చారు వాళ్ళు, కాశీ వెళ్ళారు. బట్ ఇంకా మా మామయ్య చనిపోయిన తర్వాత మా పేరెంట్స్ని అత్తయ్యని అందరినీ తీసుకెళ్ళామన్నమాట తీర్థయాత్రలకి. అంటే అలా చనిపోయిన ఇంట్లో వెళ్తే మంచిది అని చెప్తే వెళ్ళామన్నమాట వీళ్ళని తీసుకెళ్ళి. అండ్ వీళ్ళు కూడా చూస్తారు కదా అని చెప్పి. సో అలా చిన్న పల్లెటూరులో స్టార్ట్ అయిన మా ప్రయాణం జర్మనీ వరకు వచ్చిందనమాట. ఖచ్చితంగా మీలో కూడా ఎవరో ఒకళ్ళు ఇలాంటి స్టోరీస్తో ఉండే ఉంటారు. ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి అండి. Would be very happy to see them. And that's all for today's video అండి. Please like, comment and share. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే will see in the next video. Bye bye.